congress, మీరు congress వ్యవహారం కూడా ఒకసారి చూడండి, revanth reddy గారి వ్యవహారం కూడా చూడండి. నిన్నగాక మొన్న సోనియా గాంధీ గారి మీద, rahulgandhi గారి మీద ఈడీ వాళ్ళు ఛార్జ్ షీట్ వేసిండ్రు. నేషనల్ హెరాల్డ్ అని ఒక స్కామ్ ఏదో అయింది, రెండు వేల కోట్ల కుంభకోణం అని చెప్పి వాళ్ళ మీద ఛార్జ్ షీట్ వేసి ఏ వన్గా సోనియా గాంధీ, ఏ టూగా రాహుల్ గాంధీని పెట్టారు. మొత్తం దేశమంతటినేమో congress ఏడాడుందో అక్కడ లొల్లి చేసిండ్రు, bjpని modiని తిట్టుకుంటూ బయటకు వచ్చి నిరసనలు చెప్పారు. ఇక్కడ కూడా ఏదో చేసినట్టు మహేష్ కుమార్ గౌడు పాపం ఇంకా కొంతమంది పోయి లొల్లి పెట్టినట్టు చేసిర్రు. కానీ revanth reddy మాత్రం ఒక్క మాట మాట్లాడలే ఈరోజు వరకు. ఏది వాళ్ళ నాయకత్వం మీద, వాళ్ళ టాప్ లీడర్షిప్ సోనియా గాంధీ rahulgandhi మీద కేసు అయితే, ఛార్జ్ షీట్ అయితే దేశంలో ఉన్న congress వాళ్ళందరూ మాట్లాడుతుంటే revanth reddy మాత్రం కుయ్యి లేదు, కయ్యి లేదు, సడి లేదు, సప్పుడు లేదు. ఎందుకు? ఎందుకు అంటే ఒక గంత దృఢమైన బంధం, చోటే బాయిది బడే బాయిది అంత దృఢమైన బంధం అన్నట్టు. ఈయనను ఆయన కాపాడతాడు, ఆయన ఈయన కాపాడతాడు. సెంట్రల్ యూనివర్సిటీ భూముల్లా బుల్డోజర్లు పంపిండు revanth reddy, అక్కడ జింకలు చంపుతుండు అని చెప్తే నేను ప్రధానమంత్రి గారిని అడిగిన, అయ్యా ప్రధానమంత్రి గారు నీకు సంవత్సరానికి ఒకసారి యాదికి వస్తుంది telangana, ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగులోనేమో ఆ రోజు అన్నావు ఇక్కడ ఆర్ఆర్ ట్యాక్స్ వసూలు చేస్తున్నారు, telanganaలో అవినీతి రాజ్యం వెళ్తుందన్నావు.